అందరికీ నమస్కారం. మనం 29వ శ్లోకంలో తన బంధువులను చూసిన తర్వాత వచ్చిన బాధ వల్ల అర్జునుడు శరీరం వనకడం, నోరు ఎండిపోవడం వంటి తీవ్రమైన శారీరక లక్షణాలను చూశాం. ఇప్పుడు 29వ శ్లోకంలో ఆ మానసిక విషాదం అతని సామర్థ్యాలపై మరియు ఆయుధంపై ఎలా ప్రభావం చూపిందో తెలుసుకుందాం. అర్జునుడు కృష్ణుడితో ఇలా అంటాడు: నా శరీరం గగురుపాటుతో నిండిపోయింది, నా చేతి నుండి గాండీవం జారిపోతుంది, నా చర్మం మండుతున్నట్లుగా ఉంది మరియు నేను ఇక్కడ నిలబడలేకపోతున్నాను. ఈ శ్లోకం అటాచ్మెంట్ మరియు విషాదం ఎంతటి గొప్ప యోధుడినైనా ఎంత బలహీనపరుస్తాయో వివరిస్తుంది. మొదటిది, అర్జునుడి శరీరంలో గగురుపాటు కలగడం మరియు చర్మం మండుతున్నట్లుగా ఉండటం. ఇవి తీవ్రమైన అంతరంగిక కలవరం యొక్క సంకేతాలు. అంటే మనకిష్టమైన వాళ్ళు మన ముందున్నప్పుడు ఏవైతే చేంజెస్ మన బాడీ లోపల జరుగుతాయో వాటిని అంతరంగిక కలవరం యొక్క సంకేతాలు అంటారు. సాధారణంగా యుద్ధంలో ఉత్సాహం అంటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి, కానీ ఇక్కడ భయం, విషాదం వల్ల అలా జరిగింది. రెండవది, గాండీవం అతని చేతి నుంచి జారిపోవడం. గాండీవం అనేది అర్జునుడి శక్తికి మరియు అతని యుద్ధ నీతికి ప్రతీక. ఆ ధనస్సు జారిపోవడం అంటే అర్జునుడి సంకల్పం మరియు కర్తవ్యం బలహీనపడ్డాయని అర్థం. ముఖ్య విషయం ఏమిటంటే శత్రువుల బలంతో కాకుండా తన వారిపై ఉన్న ఆ అటాచ్మెంట్ కారణంగానే అతను తన అతిపెద్ద శక్తిని కోల్పోతున్నాడు. మూడవది, నేను ఇక్కడ నిలబడలేకపోతున్నాను అని అతను చెప్పడం. అంటే అతని మానసిక పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఆ యుద్ధ రంగంలో శారీరకంగా నిలబడే శక్తి కూడా అతను కోల్పోయాడు. ఇవన్నీ మానసిక ఒత్తిడి అంటే మెంటల్ స్ట్రెస్ ని ఎలా నాశనం చేస్తుందో తెలియజేస్తాయి. ఈ శ్లోకం నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, జీవితంలో మనకు ఎంతటి నైపుణ్యం అంటే అర్జునుడికి గాండీవం లాగా ఉన్నా సరే మనం తప్పుడు భావోద్వేగాలతో అంటే అటాచ్మెంట్స్ తో నిండినప్పుడు ఆ నైపుణ్యాన్ని ఉపయోగించలేము. మనకు అత్యంత ముఖ్యమైన లక్ష్యం లేదా కర్తవ్యం నెరవేర్చడానికి ముందు మన మనస్సులోని అనుబంధాలు, భయాలు మన సంకల్పాన్ని బలహీనపరుస్తాయి. ముందుగా మనం మన మనస్సును కంట్రోల్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ధనస్సు జారిపోవడం, నిలబడలేకపోవడం, ఈ శారీరక బలహీనతలన్నీ కలిపి అర్జునుడిని బాధపడేలా చేశాయి. ఈ విషాదంతో అర్జునుడు తనను తాను చెడుగా భావించడమే మొదలుపెట్టాడు. ఆ తర్వాత అంత విపరీతమైన మనోవేదనలో ఉన్న అర్జునుడు తన మనోభావాలను మరియు కారణాలను శ్రీకృష్ణుడికి ఎలా వివరించాడు? యుద్ధం చేయకపోవడానికి అతను చెప్పిన మాటలేమిటి తెలుసుకోవడానికి మనం తర్వాతి శ్లోకంలో కలుద్దాం. హరే కృష్ణ.